అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోల్లా అందరూ? మంచిగున్నారా నొల్లా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి అవేవో పనులు అన్నట్టు ఉన్నది కదా bjp తీరు. మనది వసుదైక కుటుంబం, మనమంతా ఒక్కటే అని మస్తు శిల్క పలుకులు పలుకుతాడు మోడీ సారు. డిప్యూటీ స్పీకర్ పదవి కాన్నే bjp చెప్పేవాటికి చేసేవాటికి పొంతనుండదని మళ్ళోసారి నిరూపితమైంది. లోక్సభల ఎన్డీఏ పక్షానికే మెజార్టీ ఉన్నది. ఆలే స్పీకర్ పదవికి నామినేషన్ వేసిండ్రు. అందరూ కలిసి పాత స్పీకర్ ఓం బిర్లా సార్నే మళ్ళీ స్పీకర్గా పెడతామని డిసైడ్ అయిండ్రు. దాన్ని విపక్షాలకు చెప్తే వాళ్ళు కూడా సరే అన్నారు. కాకుంటే మాకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇండ్రి, మేము స్పీకర్కు మద్దతు ఇస్తామని చెప్పిండ్రు. అగో ఆన్నే bjp వాళ్ళు తొండి చేస్తుండ్రు. డిప్యూటీ స్పీకర్ విపక్షాలకు ఇచ్చుడు ఇష్టం లేని మోడీ సారు విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ ఇయ్యకుండా కుట్రలు చేస్తుండు. మరి ఎడవాయ వసుదైక స్ఫూర్తి, స్పీకర్ పదవి అనేది రాజకీయ పదవి కాదని సుభాషితాలు మంచిగానే వల్లిస్తుర్రు. కానీ మరి డిప్యూటీ పదవి అనేది కూడా రాజకీయం కాదు కదా. మీకు వాళ్ళు మద్దతు ఇస్తామన్నప్పుడు మరి మీరు విపక్షాలకు మద్దతిచ్చుడు ధర్మమే కదా, అది ఎందుకు చేయరు మీరని విపక్షాలు మండిపడుతున్నాయి. bjp వాళ్ళకు పోటీగా స్పీకర్ పదవి కోసం ఇండియా కూటమి కూడా అభ్యర్థిని నిలబెట్టింది. congress ఎంపీ సురేష్ సార్ తోటి స్పీకర్ పదవికి నామినేషన్ వేపించిండ్రు. దీంతో తొలిసూరి స్పీకర్ పదవి కోసం ఓటింగుకు పోయే పరిస్థితి వచ్చింది. మరి చూడాలి ఏమైతుందో. పనిగాలోడు పందిరేస్తే ఉడతతోక తలిగి ఊడిపోయిందట. అవగట్లనే ఉన్నది అయోధ్య గుడి కట్టిన తీరు చూస్తుంటే. వందల కోట్ల చందాలు తీసుకొని వాళ్ళు కట్టింది ఏందయ్యా అంటే చిన్నపాటి వానస్తేనే మొత్తం గుడంతా చిత్తడయ్యేటట్టు కట్టిండ్రు. గర్భగుళ్ళ విగ్రహం కానుంచి అయ్యగార్లు నిలుసునే జాగదాకా ఏడా గింత సందు లేకుండా ఊరుస్తుందని అయ్యగార్లు నెత్తి కొట్టుకుంటుర్రు. అయోధ్య గుడిలా డొల్లతనం బయట పడ్డది. అయోధ్య గుడి కట్టి అపర భక్తి పరులమనే ముద్ర కొట్టుకునే ప్రయత్నం చేసుకుండ్రు bjp. రామునికి bjp అసలైన భక్తులు కడుమోలు గానే కాదన్నట్టు రాముని కూడా రాజకీయం అంటగట్టిండ్రు. ఇక అందుకేనే మా రామునికి కూడా కోపం వచ్చింది. వాళ్ళ డొల్ల భక్తిని ఇట్లా బయట పెట్టినట్టుండు. అయోధ్యల చిన్న వానొస్తే గుడంతా చిత్తడైపోయింది, గుళ్ళకే వరదొచ్చింది. మరి సూర్యకిరణాలు తలిగేటట్టు ఏర్పాట్లు చేసినట్టే వానొస్తే చల్లొచ్చేటట్టు కూడా ఏర్పాట్లు చేసిండ్రేమో అని సోషల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు అంతా. మరి యాదగిరి గుట్ట గుడి కడుతున్నప్పుడు చిన్న వానకు కప్పులు ఉరిసినాయి. అప్పుడు ఇంకా గుడి కట్టుడు కానేలేదు. దానికే KCR ఎసొంటి గుడి కట్టించిండో చూడుండ్రి, గింత అధ్వానమా, కుర్చీ దిగిపో KCR అని మస్తు వేకిండ్రు వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళకు నోర్లు మెసులుతలేవా? అంత పెద్ద గుడిని కట్టే తరీక గిదా? ఏడవా ఇంజనీరింగ్ తెలివితేటలు, ఏడవాయ అద్భుత డిజైన్లని సోషల్ మీడియాలో మస్తు ఎక్కిరిస్తుండ్రు నెటిజన్లు. మొగోన్నని మొలకలకు పోయి ఎలకని చూసి ఎల్లెంకల పడ్డాడట. అవ గట్లనే ఉన్నదట హుజురాబాద్ congress లీడర్ల ముచ్చట. ఐషికి తైషి అని సవాల్ చేసి ఏమాయ రమ్మంటే ఇప్పుడు కాదు అటెంకొస్తామని తోక ముడుస్తున్నారట.
హుజురాబాద్ లో సవాళ్ళ రాజకీయం నడుస్తుంది. మొన్న మంత్రి పొన్నం బూడిద కుంభకోణంలో మంత్రి పొన్నం సారు వంద కోట్లు ఎనికేసిండని అనుకొచ్చిండు కౌశిక్ అన్న. నా తాన ఆధారాలు కూడా ఉన్నాయని అన్నాడు. అయితే కౌశిక్ రెడ్డి ఉత్తగానే బట్టగాల్చి మీదేస్తుండు, కౌశికే అవినీతి చేసిండని congress వాళ్ళు పసలేని ముచ్చట్లు అనుకొచ్చిండ్రు. షెల్పూరు హనుమన్ల గుడికాడికి వస్తే ఆధారాలు కూడా ఇస్తా అని హుజురాబాద్ లీడరు ఒడితెల ప్రణవ్ సవాల్ ఇసిరిండు. అయితే నేను బి హనుమన్ల గుడి కాడికి వస్తున్నా, చల్ దమ్ముంటే ఆధారాలు బయట పెట్టమని కౌశిక్ అన్న సవాల్కు సై అన్నాడు. అయితే కౌశిక్ అన్న బయటికి వెళ్తుంటే పోలీసు వాళ్ళు ఇంటి ముగ్గట్ని అడ్డం పడి హౌస్ అరెస్ట్ చేసిండ్రు.
దా జంపన్న. పో.
ఉల్టా చోర్ కోత్వాల్కో డాంటే అన్నట్టు స్కామ్లకు మారుపేరే congress వాళ్ళు. వాళ్ళే మళ్ళా మందిని స్కాములు చేసిండ్రంటే జనాలు నోటితోటైతే నవ్వరని అంటున్నారు brs వాళ్ళు. congress వాళ్ళ ఆధారాలు లేకనే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని హౌస్ అరెస్టులు చేయించి సవాల్ మీద తోకముడిచిండ్రని ఎక్కిరిస్తున్నారు. మరి దమ్మున్న సిపాయిలే అయితే brs వాళ్ళు ప్రెస్ మీట్లలో ఆధారాలు బయట పెట్టినట్టు congress లీడర్లు కూడా ఇంట్లోకెళ్ళి బయట పెట్టొచ్చు కదా, పెట్టరు. గీనే అర్థమైతుంది వాళ్ళ ఆరోపణలు ఏ పార్టీయో అని అంటున్నారు వాళ్ళ సంగతి తెలిసినోళ్ళు. ఇగురం లేని పీనుగా మోసటోను మీద బయలుకు పోయిందట. అగో గట్లనే ఉన్నదట congress పార్టీలో తీరు అని బగ్గుమంటున్నాడు congress mlc jeevan reddy సారు. ముప్పై ఏండ్ల సంధి పార్టీ జెండా మోస్తున్నా, నన్ను దొక్కాలని చూసినోన్ని తెచ్చి మళ్ళా నా మీదనే నాకు తెలియకుండా పెడతారా? గిదేనా నాకు ఇచ్చే ఇలువ? పేపర్ల వార్త వచ్చేదాకా నాకు తెలియనంత ఇలువిచ్చినాక నేనెందుకుందుడు పార్టీలా అని రాజీనామా చేస్తా అంటుండు. జగిత్యాల brs ఎమ్మెల్యే సంజయ్ కుమార్ congress లో చేరుడు పెద్ద కాకనే రేపుతుంది. mlc jeevan reddy సారు సలసల మసులుతుండు. నాకు చెప్పకుండా నా మీద పోటీ చేసినోన్ని, నన్ను దొక్కాలని చూసినోన్ని తెచ్చి నా మీద పెడతారా? నేను మీ కండ్లకి ఏం గింత కాంతలేనా? ముప్పై ఏండ్ల సీనియర్ను నాకు ఇచ్చే ఇలువ గీదా? ఏం తక్కువైందని అడ్డమైన వాళ్ళందరినీ పార్టీలో చేర్పించుకుంటుర్రు. పార్టీలో ఇలువ లేనప్పుడు ఆడుండు కూడా కరస్తు కాదు అని ఎమ్మెల్సీ గిరికి రాజీనామా పెడతా అంటున్నాడు.
పార్టీలో జరుగుతున్న పరిణామాన్ని అందరూ గమనిస్తున్నారు. ఇలా కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైనరు, వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితులు కొంత వాళ్ళంతా బాధతో ఉన్నటువంటి ఒక పరిస్థితులు. ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలో చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి. అటువంటి పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు కృషి చేసి నాలుగు దశాబ్దాల ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితుల్లో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, కార్య ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని జరుగుతుంది. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది, దానికి అనుగుణంగా ముందుకు
అంటే ఇప్పుడు శ్రీధర్ మంత్రి శ్రీధర్ బాబు తోటి మీరు మాట్లాడారు కదా, మీరు అంటే ఆయన మీరు సమ్మతించారా తీసుకున్న నిర్ణయం?
ఎవరు సంతృప్తి అనేది కాదు, జరిగిన పరిణామాలపై ఏదైతుందో చర్చించడం జరిగింది. జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది. కానీ శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంచవచ్చు. కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను. చెప్పండి, ఇలా దశాబ్ద కాలం Telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో congress పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు, అభిమానులు.
అటు congress క్యాడర్ కూడా మస్తు గుస్సా అవుతున్నది. రేవంత్ సార్ ఇష్టానికి లోపాయికారి ఒప్పందం చేసుకుని ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గుంజుకుంటా సొంత పార్టీలనే కాళ్లతో దన్నినట్టు చేస్తుండని congress ఎమ్మెల్యేలు మంత్రులే లోపల లోపల మండిపడుతుర్రట. ఇక జీవన్ రెడ్డి సార్ తానికి మంత్రులు congress లీడర్లు పోయి ఎంత బుదరకిచ్చినా అస్సలే తగ్గ అంటుండు. ఇలువలేని జాగల ఉండు కంటే ఇజ్జత్ తక్కువ పని ఇంకోటి లేదంటుండు. అటు దీపాదాస్ మున్షి ఫోన్ చేసినా కూడా గదే చెప్పిండు. రేవంత్ సార్ స్వార్థానికి సిన్సియర్ congress లీడర్లు ఇట్లా బలి కావాల్సి వస్తుందని లోపల లోపల గులుక్కుంటుర్రట అంతా. ఇగో ఇవ్వాల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసడు ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి, ఎరుకున్నదే కదా అగ్గది Mirror TV చూస్తూనే ఉండుర్రి. శనార్థి.